Hi hello welcome back to Simply Recipes. Today recipe గుత్తు కాకరకాయ curry అండి. చేదనేదే ఉండదండి. మీరు రైస్లోనే కాకుండా ఉత్తి కాకరకాయనే తినేయచ్చు, అంత బాగుంటుంది. సో ముందుగా కాకరకాయలను తీసుకుని తుడుములు తీసేసి మధ్యలో కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక బ్యాన్లు తీసుకుని అందులో నీళ్లు పోసుకుని కొద్దిగా కల్లుప్పు కూడా వేసుకుని కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలు కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ten to fifteen minutes లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఇలా ఉడికిన తర్వాత కాకరకాయల్ని వాటర్ లేకుండా తీసేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి టూ టేబుల్ స్పూన్ ధనియాలు, టూ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ స్పూన్ జీలకర్ర, అలానే కొద్దిగా కొబ్బరి వేసుకుని లైట్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. అలా వచ్చిన తర్వాత నాలుగు స్పూన్ల నువ్వులు కూడా వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇవి చల్లారి పెట్టుకుని మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇప్పుడు ఇదే గిన్నెలో కొద్దిగా ఆయిల్ వేసుకుని తరిగి పెట్టు ఆనియన్స్ వేసుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే మీరు వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేవు పచ్చి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో నేను పచ్చి వేసుకుంటున్నాను. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న వాటిలో ఫ్రై చేసుకున్న ఆనియన్స్, పది వెల్లుల్లి రెమ్మలు, అలానే కొద్దిగా చింతపండు, నానబెట్టుకున్న చింతపండు అండి, అలాగే రెండు టేబుల్ స్పూన్ల కారం, కొద్దిగా పసుపు, అలానే రుచికి సరిపడంత ఉప్పు. ముందుగానే మనం ఉప్పు వేసుకుని ఉడకబెట్టుకున్నాం కదండి, సో మీరు చూసుకుని వేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న కాకరకాయల్లోని ఈ స్టఫ్ అనేది పెట్టుకోవాలండి. ఇలా అన్ని కాకరకాయల్లోనే పెట్టేసుకోవాలి. ఇప్పుడు నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి నేను చేసుకున్న దానికి కాకరకాయలకి. సో నేను పావు కిలో కాకరకాయ తీసుకున్నాను. నేను చెప్పిన కొలతలతో తీసుకుంటే సేమ్ అట్లనే సరిపోతుంది. చిన్న చిన్న కాకరకాయలండి, అందుకే నాకు కరెక్ట్గా సరిపోయింది. మీరు పెద్ద కాకరకాయలు అయితే తీసుకోవద్దు, అంటే వేగడం కొంచెం కష్టమవుతుంది కదా. సో చిన్న కాకరకాయలనే తీసుకోండి. గుత్తు కాకరకాయని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాణలి పెట్టుకుని అందులోనే టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని స్టఫ్ చేసి పెట్టుకున్న కాకరకాయలను కూడా వేసుకుని టూ సైడ్స్ ఫ్రై చేసుకోవాలండి. అంతే అండి, వేడి వేడి గుత్తు కాకరకాయ ఫ్రై రెడీ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు కూడా ఈ కర్రీని ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేయండి. Thank you for watching.